క్రీస్తునాథు యందలి మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రభు అయిన క్రీస్తు పేరట మీ అందరికీ వందనాలు. గత కొద్ది రోజుల నుంచి మనం యెషయా గ్రంథాన్ని ధ్యానిస్తూ ఉండగా ఈరోజు ప్రభు యొక్క కృపను బట్టి 8వ అధ్యాయం 11వ వచనం నుండి 23వ వచనం వరకు ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. ఈ 11వ వచనం నుండి 23వ వచనం వరకు ధ్యానించుకునే ముందుగా 9, 10 వచనాలలో ఏం చెప్పబడింది అనేది ఒకసారి జ్ఞాపకపరుచుకొని తదనంతర వచనాల్లోకి మనం ప్రవేశిద్దాం. 9, 10 వచనాలలో ఇజ్రాయేలు యొక్క ప్రజల గురించి వారు అసిరియా దేశం నుంచి సంబంధించిన రాజు ఇదిగో యూదా ప్రజలకి మీదకి రాబోతూ ఉన్నాడు. సిరియన్లు ఇజ్రాయేల్ ప్రజలు రాజులు ఇద్దరి యొక్క కలయికతో ఇదిగో యూదా సామ్రాజ్యాన్ని మీదకి రాబోతూ యుద్ధాన్ని చేయడానికి రాబోతూ ఉన్నారు. కాబట్టి ప్రభువు అయిన నేను మీ యందు ఉన్నాను కాబట్టి వారు వచ్చినా ఏం చేయలేరు అని అలాంటి ఆలోచన చేసే వారి ప్రయత్నాలు కూడా అవి నెరవేరు అని దేవుడు ఇక్కడ యెషయా ప్రవక్త ద్వారా మనకి 9, 10 వచనాల్లో 10వ వచనం వరకు చెప్పిన మాటను మనం గ్రహించాలి. అలా చెప్తూ అదే క్రమంలో 11వ వచనం, ప్రభువు నన్ను మహాబలముతో హెచ్చరించి నేను ప్రజలు పోవు త్రోవన పోరాదని చెప్పెను, మరియు ఆయన నాతో ఇట్లు నుడివెను. ప్రభువు నన్ను మహాబలముతో హెచ్చరించి నేను ప్రజలు పోవు త్రోవన పోరాదని చెప్పెను, ఆయన నాతో ఇట్లు నిడివెను. ఈ యొక్క మాట మనం ప్రజల యొక్క నమ్మకాలకి, ప్రజల యొక్క ఆలోచనలకి, ప్రజల యొక్క అనేక రకమైన కార్యక్రమాల వైపు యెషయా ప్రవక్త నడవద్దని ఇక్కడ ప్రభు మాట్లాడుతున్నాడు. యెషయా ప్రవక్తతోటే, యెషయా ప్రవక్తను ఉద్దేశించి మాట్లాడిన మాటగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ప్రజలు అనేక రకమైన నమ్మకాలకి అనుగుణంగా నడుస్తూ ఉన్నారు కాబట్టి ఇదిగో యెషయా, నీవు అలాంటి నమ్మకాల జోలికి నువ్వు వెళ్ళటానికి వీలు లేదని ప్రభు హెచ్చరించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. 12వ వచనం, మీరు ఈ ప్రజల పన్నాగములతో చేతులు కలపవద్దు, వారు భయపడుదానికి మీరు భయపడవలదు.
మీరు ఈ ప్రజల పన్నాగముతో, అదిగో యూదా ప్రాంతానికి సంబంధించిన ఎప్పుడైతే ఈ అష్షూరు రాజు ఎప్పుడైతే ఈ అహాజు రాజు అష్షూరు రాజు యొక్క సహాయాన్ని అడిగినప్పుడు ఆ యూదా ప్రాంతంలో కొంతమంది ఆయన యొక్క కార్యవర్గంగా ఉన్నారని మనం అనుకోవచ్చు. లేదా సిరియన్ రాజులు, ఇజ్రాయేలు రాజు ఇద్దరు కలిసి వచ్చి సమూహంగా కూడా అనుకోవచ్చు. వారు అనేక పన్నాగాలు పన్నుతూ ఉంటారు. వారు భయపడేదానికి మీరు భయపడవలదు అన్నాడు. మీరంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందంటే యెషయా ప్రవక్తను ఉద్దేశిస్తూ యెషయా ప్రవక్త యొక్క కుమారుని కూడా ఉద్దేశించినట్లుగా కూడా మనం ఇక్కడికి వాక్య విశ్లేషణ చేసుకుంటే మనకు ముందుకెళ్తే అర్థమవుతూ ఉంటుంది. మరి ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే యూదాకు వ్యతిరేకంగా సిరియా రాజు, ఇశ్రాయేలు రాజు మధ్య ఒక కూటమి ఏర్పడింది. ఆ ఇరువురు రాజులు కలిసి ఈ యూదా రాజ్యాన్ని అంతం చేయాలని ఒక దురాలోచన చేశారు. కాబట్టి దాని గురించి ఇక్కడ దేవుడు మాట్లాడినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. సరే, వారు ఏ చేసుకున్నా సరే, యూదా ప్రాంతంలో ఉన్న రాజులు ప్రజలు భయపడుతున్నా సరే, ఇదిగో నా మాట వినిపించే ప్రవక్త నువ్వు ఉన్నావు కాబట్టి యోషియా, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, చింతించాల్సిన అవసరం లేదు అని ఈ యోషియా కుమారులను ఉద్దేశించి మనకి ఇక్కడ కాట్లో మాట్లాడుతుంది. యూదా ప్రాంతంలో కొంతమంది ప్రజలను ఉద్దేశించి, అదే ఆహాజు రాజు సంబంధించిన కాకుండా దేవుని మీద ఆధారపడి ఉన్న ప్రజలను ఉద్దేశించి మాత్రమే మాట్లాడినట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. 13వ వచనంలో సైన్యములకు అధిపతియును ప్రభువుడైన నన్ను మీరు పవిత్రునిగా భావింపవలెను, నన్ను చూచి మీరు భయపడవలెను అనేది స్పష్టంగా 13వ వచనం మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ సైన్యములకు అధిపతి అయిను ప్రభువుడైన నన్ను మీరు పవిత్రగా భావింపవలెను, మీరు నన్ను చూసి భయపడవలనని చెప్తూ ఉన్నాడు. ఇక్కడ దేవుని యందు భయం మనకి ఉండగలిగితే ఎలాంటి భయాన్నైనా మనం జయించవచ్చు అనే మాట మనకి ఇక్కడ స్పష్టమవుతూ ఉంది. ఈ వచనం ఎందుకు చెప్తున్నాడంటే, ఆ రోజు ఆ యూదా ప్రాంతంలో ఉండి దేవుని యందు నమ్మకం ఉంచిన ప్రజలను ఉద్దేశించి, ఇదిగో ఈ ఇశ్రాయేలీలు రాజు, సిరియన్లు రాజు మన మీద దండయాత్రకు రాకబోతూ ఉన్నారు, యుద్ధం రాబోతూ ఉంది అని భయపడినప్పుడు ప్రభు అయిన దేవుడు ఏంటంటే, మీరు వాళ్ళకి భయపడాల్సిన అవసరం లేదు, దేవుడినైనా నన్ను చూసి మీరు భయపడండి. నన్ను చూసి భయపడే పరిస్థితి మీకుంటే మీకు ఇంక ఎలాంటి భయాలు మీకు ఉండవు, తొలగిపోతాయి అని ఇక్కడ 13వ వచనంలో మనకి చెప్పినట్లుగా మనం అర్థం చేసుకోవాలి. పోతే 14వ వచనంలో నా పవిత్రత వలన నేను ప్రజలు తట్టుకొని పడిపో రాయి వంటి వాడు నగుదును. యూదా ఇశ్రాయేలు రాజ్యముల ప్రజలకును యెరూషలేము జనులకును నేను బోనుగాను చిక్కు వలనగాను అగుదును. ఆయన యొక్క పవిత్రత వల్ల ఇక్కడ మనం ఒక్కసేపు నిదానంగా ధ్యానించుకునే ప్రయత్నం చేస్తే ఆయన యొక్క పరిశుద్ధ స్థలం గురించి చెప్తూ ఉన్నాడు. ఇక్కడ ఆయన యొక్క పవిత్రత వలన, నా పవిత్రత వలన నేను ప్రజలు తట్టుకొని పడిపో రాయి వంటి వాడి నగుదును అని చెప్తూ ఉన్నాడు. ఇదిగో నా యొక్క పవిత్రత వలన ప్రజలు తట్టుకొని రాయి పడిపో వంటి రాయి వంటి వాడు అని చెప్తున్నాడు. ఇక్కడ మనం కొద్దిగా లోతుగా వెళ్తే మనం ఈ యొక్క వచనాన్ని మనకి రోమాపత్రిక 9వ అధ్యాయం 33లో పౌలు గారు స్పష్టంగా చెప్పబడింది. అది ఒక్కసారి మనం చూసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 33వ వచనం. దీనికి దేనికి సాదృశ్యంగా ఉందంటే మనకి 14వ వచనానికి, యెషయా గ్రంథం 14వ వచనానికి సాదృశ్యంగా కనపడుతూ ఉంది. దాన్ని ఒకసారి మనం చూసుకుందాం. రోమాపత్రిక 9వ అధ్యాయం 33వ వచనం. ఇదిగో ప్రజలు కాలు జారిపడినట్లు ఒక రాతిని, తొట్టుపడినట్లు ఒక బండను నేను సీయోనులో ఉంచుచున్నాను, కానీ ఆయన యందు విశ్వాసము కలవాడు సిగ్గుపరపబడడు అని లేఖనము చెప్పుచున్నది. యెషయా గ్రంథం 8వ అధ్యాయం 14వ వచనంలో సాదృశ్యం ఇక్కడ పౌలు గారు రోమా పత్రికలో మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో కాలు జారి పడినట్లు ఒక రాతిని, త్రుట్టుపడినట్టు ఒక బండను నేను సీయోనులో ఉంచుతున్నాను, కానీ ఆయన యందు ఒక విశ్వాసం గలవాడు సిగ్గుపరపబడడు అనేది ఏంటంటే, ఇదిగో యూదా ప్రజలారా, మీరు త్రొట్టిల్లిపోయే పరిస్థితి మీకు వస్తుంది, మీరు జారిపోయే పరిస్థితి మీకు వస్తుంది, అనేక సమస్యలు ఇరుక్కుపోతారు. అప్పుడు నేను ఒక బండను, ఒక రాతిని అని సీయోను పర్వతంలో ఉంచుతున్నాను అంటే ప్రభు అయిన క్రీస్తుని ఉద్దేశించి మాట్లాడాడు అక్కడ యెషయా గ్రంథంలో. అది మనకి నెరవేరినట్లుగా ఆ నెరవేర్పే రోమీయులకి గుర్తు చేస్తూ పౌలు గారు మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో మీకు సమస్యలు వస్తాయి, మీకు జారిపోతారు, కానీ మిమ్మల్ని రక్షించడానికి ఆ సీయోను పర్వతం అంటే యెరూషలేమున ఇదిగో నా యొక్క కుమారుడు క్రీస్తు ద్వారా రాబోతున్నాడు అని యెషయా గ్రంథంలో మనకు చెప్పాడు. అది నెరవేరింది. ఆయన అన్నట్టే నెరవేరిన తర్వాత రోమా పత్రికలో పౌలు గారు అదే ఉద్దేశం దాన్నే మళ్ళీ రిపీట్ చేసి మాట్లాడుతూ ఉన్నాడు. ఏదేమైనా 14వ వచనం, నా పవిత్రత వలన ప్రజలు అనేక మంది దిగజారిపోయినా నేను ఒక బండని నేను యెరూషలేములో ఉంచబోతూ ఉన్నాను అని, క్రీస్తుని అనే బండ, క్రీస్తుని యొక్క రాతిని నేను మీ దగ్గర ఉంచబోతున్నాను. ఆయనలోకి వచ్చిన వాళ్ళందరూ కూడా ఏనాటికి సిగ్గు పరపబడని పౌలు చెప్పినట్లుగా ఆయన దగ్గరకు వచ్చిన వారికి ఎలాంటి కష్టాలు కానీ నష్టాలు కానీ ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పేసి మాట్లాడినట్టు మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. పోతే 15వ వచనం, చాలామంది ఈ రాయి తగిలి క్రింద గాయపడుదురు, ఆ వలలో చిక్కుకొని బందీలగుదురు. ఇది చెప్పుకునేది ఏముంది, క్రీస్తు వస్తాడు, తర్వాత చాలామంది ఈ రాయి కిందకు వస్తారు, అంటే ఈ బండ అంటే క్రీస్తులోనికి క్రైస్తవంలోకి వస్తారు, క్రైస్తవంలో బందీలగుతారు, ఉండిపోతారు అని మాట్లాడిన మాట మనకు కనిపిస్తూ ఉంది. 16వ వచనం, నేను ఈ సందేశమును వ్రాసిన పత్రమును చుట్ట చుట్టి ముద్ర వేసి నా శిష్యుల ఆధీనమును ఉంచెదను. ఈ మాట ఎందుకు మాట్లాడుతాను? నేను ఈ యొక్క సందేశం, అది ఇప్పుడు దాకా చెప్పిన యొక్క దేవుని యొక్క సందేశం యెషయా ప్రవక్త భద్రపరచడానికి ఒక ఆలోచన కలిగి శిష్యులకి ఆధీనంలో ఉంచేదను. అంటే నా వయసు, నా గతం, నాకు మరణం ఒకవేళ సంభవించిన నా యొక్క ఈ యొక్క ప్రభు యొక్క మాట మొత్తం ఒక చుట్ట చుట్టి, ఒక పత్రంగా ఒక చుట్ట చుట్టి ఆయన యొక్క శిష్యుల దగ్గర భద్రంగా ఉంచుతున్నాడు. అంటే నా తదనంతరం నా శిష్యులు కూడా ఆ దేవుని యొక్క సందేశాన్ని ఎప్పటికీ వినిపించాలి అనే మాటగా మనం అర్థం చేసుకోవాలి. 17వ వచనం, ప్రభువు యాకోబు వంశజులకు దర్శనమీయుడయ్యను, నా మట్టుకు నేను ప్రభువును నమ్మి ఆయన కొరకు వేచియుందును. ప్రభువు యాకోబు వంశులకు దర్శనమీయుడు అంటే ఇశ్రాయేలు ప్రజలు కనపడడు. ఎందుకంటే వారు దేవునికి ఆ యొక్క దూరంగా వెళ్ళిపోయారు. దేవునికి ఆజ్ఞ ప్రకారం నడవకుండా ఆయనకి దూరంగా వెళ్ళిపోయినప్పుడు ఆయన దర్శనం మానేస్తాడు ఆటోమేటిక్గా. ఇది ముందుకెళ్తే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ఎందుకు మాట్లాడుతున్నాడు అనేది మనం ముందుకెళ్తే అర్థమవుతుంది. ప్రభు యాకోబు వంశములకు దర్శనమీయుడు, నా మట్టుకు నేను ప్రభువును నమ్మి ఆయన కొరకు వేచియుందును. 18వ వచనం, ఇదిగో నేనును ప్రభు నాకు దయచేసిన ఈ బిడ్డలను ఇచ్చట ఉన్నాము. సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతి అయిన ప్రభు మమ్ము ఇజ్రాయెల్ ప్రజలకు గుర్తుగాను సూచనగాను నియమించెను. ఇదిగో ఈ ఇజ్రాయెల్ యొక్క యాకోబు సంతానం యొక్క సంబంధించి అంత భ్రష్టు మనస్తత్వంలోకి వెళ్ళిపోయారు. కాబట్టి నన్ను దేవుని యొక్క మాటని జ్ఞాపకం చేయటానికి దేవుడు నన్ను ఒక వాళ్ళిద్దరి మధ్య, దేవునికి ఆ ఇజ్రాయెల్ ప్రజలకి ఇద్దరి మధ్య ఒక వ్యక్తిగా నన్ను నా పిల్లలు నిలబెట్టాడు. ఆ పిల్లలు కూడా ఇద్దరు మనం చూసుకుంటే మనకి ఇదే యెషయా గ్రంథం 7వ అధ్యాయం 3వ వచనంలో ఒక కుమారుడు, 8వ అధ్యాయం 1వ వచనంలో ఒక కుమారుడు పుట్టినట్టుగా మనకి యెషయాకి కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరి పేర్లు షేర్యా షుబు అనే మొదటి కుమారుడు, తర్వాత మషెర్ షలాల్ హష్బజ్ అనే ఇద్దరు కుమారులు యెషయాకి పుట్టడం ఇంతకుముందు మనం చూసుకున్నాం. ఇంతకుముందు ముందుగా వచ్చిన అధ్యాయాల్లో మనకు కనిపించారు వీళ్ళు. వాళ్ళు యోషియా మాత్రమే వీళ్ళని ఒక సూచక గుర్తుగా ప్రభువైన దేవుడు నియమించినట్టుగా ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు.
ఇక్కడ ఏం చెప్తున్నాడంటే దేవుడు, ఈ ప్రజలు ఇంత భ్రష్టత్వంలోకి వెళ్ళిన ప్రజలు ఏమేమో గొణుగుచు వినిపించినట్లు మాట్లాడు సోదిగాండ్రను మాంత్రికులను సంప్రదింపుడని ప్రజలు మిమ్ము భయపెట్టుచున్నారు. మీరు భూతముల సందేశములు వినవలెననియు బ్రతికియున్న వారిని గూర్చి మృతులను సంప్రదింపవలెననియు వారు మీతో చెప్పుచున్నారు. యెషయా ప్రవక్తతోటి దేవుడు మాట్లాడుతున్నమాట. ఇదిగో ఈ భ్రష్టత్వంలోకి వెళ్ళిన మనుషులు వీళ్ళు వీడు ఏమేమి గొణుగుచు వినిపించినట్లు మాట్లాడు సోదిగాండ్రను మంత్రగాళ్లను ప్రజలను మభ్యపెట్టుచున్నారు. భూత సందేశాలు ఇవన్నీ మనకి ఈ మాటలు వింటూ ఉంటే మనకి సమూయేలు గ్రంథంలో సౌలు రాజు గుర్తొస్తూ ఉంటాడు. ఆయన కూడా ఇలాగే సోదిగాండ్ర మాటల దగ్గరికి వెళ్ళి పతనం అయిపోయినట్లు మనం చూసుకుంటాం. అది ఒకసారి సమూయేలు మొదటి గ్రంథం 28వ అధ్యాయంలో మనకి ఇదంతా కనిపిస్తూ ఉంది. ఒకసారి అది చూసుకొని వెనక్కి వచ్చే ప్రయత్నం చేద్దాం. సమూయేలు 28వ అధ్యాయం, మొదటి గ్రంథం 28వ అధ్యాయంలో ఈ యొక్క ఎవరైతే ఈ ప్రజలు ఈ యెషయాని బలవంతం చేస్తూ ఉన్నారో, మీరు భూతగాండ్రను సంప్రదించాలి, మాంత్రికులను సంప్రదించాలని గొనుగుతూ సోదిగాండ్రను సంపాదించాలని ప్రజలు గొనుగుతూ ఉన్నారో వారు మీతో చెబుతున్నారు అని చెప్పి దేవుడు యెషయాతో గుర్తు చేస్తూ ఉన్నాడు. ఇదంతా ఎందుకంటే సమూయేలు 28వ అధ్యాయం, మొదటి సమూయేలు 28వ అధ్యాయంలో సౌలు రాజు కూడా ఎలాగే దేవునికి వ్యతిరేకంగా వెళ్ళాడు. అది మనం చూసుకుందాం. 28 అధ్యాయం మొదటి సమూయేలు 28, 6, 7, 8 వచనాలు మనం చదువుకుందాం. అతడు యావేను సంప్రదించిన గాని స్వప్నలోకములో గాని ఉరిమి వలన గాని ప్రవక్త ద్వారా గాని ప్రభు ఏమియూ సెలవీయకుండెను. ఎలా సెలవిస్తాడు? ఈయన చేయమన్న పని చేయకుండా దేవుని యందు దూరంగా జరిగిపోయినప్పుడు దేవుడు ఈయనతో మాట్లాడటం, సౌలు రాజుతో మాట్లాడటం ఆపేశాడు. ఇదంతా మనకు చూసుకున్నాం మొదటి సమూయేలు గ్రంథాల్లో మనకు కనిపిస్తూ ఉండే చరిత్ర ఆధారంగా చూసుకుంటే. సౌలు రాజుని రాజుగా ఎన్నుకుంది ప్రభువే. కానీ ఆ ప్రభు యొక్క మాటకు అనుగుణంగా నడవకుండా ఈయన సొంతగా ప్రయత్నాలు చేసి గర్వం ఎప్పుడైతే వచ్చిందో దేవుని నుంచి దూరం వెళ్ళిపోయాడు. ఆ మరుక్షణమే దేవుడు కూడా ఈ సౌలు రాజుకి దర్శనం మానేశాడు. దాని గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఆ మానేసినప్పుడు మరి ఆయనకి సమస్యలు వచ్చినప్పుడు ఆయనకి ముందుండి నడిపించాలన్నప్పుడు ఆయన దేవుడి మీద ఆధారపడకుండా ఆ సోదిగాండ్ర దగ్గరికి వెళ్ళి వాళ్ళ మీద ఆధారపడ్డాడు. అదేందనేది 7వ వచనం మనకు కనిపిస్తుంది. సౌలు పరిజనముతో చనిపోయిన వారిని ఆవాహకము చేయు మాంత్రికురాలి ఒకతిని వెదుకుడు, నేను ఆమెతో సంప్రదించి చూచెదను అనేను. వారు ఎండోరు వద్ద మాంత్రికురాలు ఒకటి కలదు అని చెప్పిరి. సౌలు బట్టలు మార్చుకొని మారు వేషము వేసుకొని ఇద్దరు సేవకులను వెంటగొని రాత్రివేళ మాంత్రికురాలు యొద్దకు వెళ్ళెను. ఆమెతో మృతులను రప్పించి నాకు సోది చెప్పుము, మృతలోకము నుండి నేను ఒక పేర్కొనిన వ్యక్తిని రప్పింపుము అని నేను. అసలు చూడు, ఇక్కడ ఒక సోది చెప్పి ఒక మనిషి దగ్గరికి సౌలు రాజు అనే వ్యక్తి ముసుగు వేసుకున్న దొంగతనంగా వెళ్ళాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఆల్రెడీ అంతకుముందే సౌలు రాజు దేవుని యొక్క నీడలో ఉన్నప్పుడు ఈ సోదిగాండ్రు అందరినీ ఆ యొక్క రాజ్యాన్ని నుంచి మొత్తాన్ని చెదరగొట్టేశాడు.
ప్రభుని యందు ఉన్నప్పుడు. ఎప్పుడైతే ప్రభువు సౌలు రాజుని ఎప్పుడైతే విడనాడాడో అప్పుడు మరలా ఆ వెర్లగొట్టిన ఆ మాంత్రికురాలు దగ్గరికే మళ్ళీ ఆయన వెళ్ళాల్సిన పరిస్థితి సోది చెప్పించుకోవడానికి. వీళ్ళు అడుగుతూ ఉన్నాడు, ఏంది సౌలు బట్టలు మార్చుకొని మారు వేషం వేసుకొని, మారు వేషం వేసుకొని రాజు వెళ్ళాడు అంటే మళ్ళీ చంపేస్తాడేమో వాళ్ళు సోది చెప్పరేమో అని చెప్పి ఇది ఒక గిలి అంతే కదా. వెలవేసిన రాజే వెలివేశాడు వాళ్ళని సోదిగంట ఆ దేశం నుంచి, ఆ రాజ్యం నుంచి. ఇప్పుడు మరి ఆయనకే వాళ్ళు అవసరం పడినప్పుడు రాజుగా వెళితే మమ్మల్ని చంపేస్తారేమో అని చెప్పి వాళ్ళు సోది చెప్పి వాళ్ళు భయపడతారని చెప్పి ఒక మనిషి దగ్గరికి ఆమె మాంత్రికురాలు యొద్దకి వెళ్తే అది తరిమేసిన ఆయన వచ్చి మళ్ళీ చంపేస్తాడేమో భయపడతారేమోనని చెప్పి సౌలు రాజు మారు వేషంలో వెళ్ళాడు. రాజుగా కాకుండా ఒక సాధారణ వ్యక్తిగా వెళ్ళి నాకు సోది చెప్పు అని అడుగుతున్నాడు. ఏమని చెప్పమంటాడు? మృతలోకము నుండి నేను పేర్కొన్న వ్యక్తిని రమ్మని పిలువని చెప్తూ ఉన్నాడు. అంటే సమూయేలుని, అప్పటికి సమూయేలు చనిపోయాడు. మృతలోకం చనిపోయిన వ్యక్తి మృతలోకం సమూయేలుని రప్పియి ఆ సమూయేలు వచ్చి నాకు ఏదన్నా ఒక సలహా చెప్తాడేమో, దేవుడు ఎటు తిరిగి నాతో మాట్లాడతలేదు కాబట్టి ఆ సమూయేలు నాకు ఏదైనా సలహా చెప్తాడేమో అని చెప్పి సోది చెప్పించుకోవడానికి వెళ్ళినట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇలాంటి ఉద్దేశాలే ఇప్పుడు యోషా గ్రంథంలో కూడా ఆనాటి ప్రజలు కూడా యోషా మీద ఇదే ఒత్తిడి చేస్తూ ఉన్నారు. మీరు కూడా అడగండి, మీరు కూడా వెళ్ళండి, మీరు ఏం జరగబోతుంది ఇంకా కనుక్కోండి, దేవుడు పక్క చెప్తున్నా కూడా ఏం కాదని వెనికిడి జ్ఞానం లేకుండా వాళ్ళు ఏదో అయిపోతుందని భయపడి దేవుని మీద భయం వదిలేసి మానవుల మీద భయపడి వాళ్ళు అటు ఇటు తిరిగే పరిస్థితుల్లో యోషాను కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు మాట్లాడాడు. ఈ సోదిగాండ్రుల విషయం మనకు ఆల్రెడీ ద్వితీయోపదేశ కాండంలో కూడా మాట్లాడబడింది. ఇది కూడా మాట్లాడుకున్నాం. అది సోదిగాండ్ర దగ్గర అసలు దేవుడు వెళ్ళొద్దన్నాడు. వెళ్ళొద్దన్న కార్యక్రమాల్ని సౌలు రాజు చేసి పతనం అయిపోయాడు. అలాగే యూదా ప్రజలు కూడా చేయబోతూ ఉన్నారు. అప్పుడు యోష ప్రవక్తతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏం చెప్తున్నాడు? అసలు సోదిగాండ్ర దగ్గర ఎందుకు వెళ్ళొద్దు అనేది మనకి ద్వితీయోపదేశ కాండం 18వ అధ్యాయం 9-10 వచనాల్లో, 9 నుంచి 14 వచనాల్లో మనకు కనిపిస్తుంది. ఏంటిది ఒకసారి చూసుకుందాం. మీరు యావే వసగిన దేశంలో నివసించినప్పుడు అతడి జాతులు జుగుప్సాకరమైన ఆచరణలను అనుకరింపవలదు. మీకు దేవుడు ఒక దేశాన్ని ఇస్తానంటా ఉన్నాడు. ఆ దేశంలో అనేకమైన జాతుల వాళ్ళు ఉంటారు. వాళ్ళు చేసే జుగుప్సాకరమైన పనులు, వాళ్ళ యొక్క జుగుప్సాకరమైన పనుల్లో మీరు పాల్గొనొద్దని స్పష్టంగా చెప్పాడు 9వ వచనం. 10వ వచనంలో మీ బిడ్డలను అగ్నిలో దహన బలిగా అర్పింపరాదు, మీరు శునకములు చెప్పించుకొనకుడు, జ్యోతిష్యులను సంప్రదింపకుడు, చేతబడు చేయింపకుడు, మంత్రతంత్రములు ఉపయోగింపకొనుడు, మృతులను సంప్రదించి భూతములను ఆవాహనము చేయింపకుడు. అదే సౌలు చేసింది. అదే చనిపోయిన వ్యక్తిని రమ్మని పిలవమని సోది చెప్పమని మాంత్రికురాలను అడిగాడు. అదే అంటే ఇక్కడ దేవుడేమో ద్వితీయోపదేశకాండంలో చేయొద్దన్నాడు, సమూయేలు గ్రంథంలో సౌలేమో చేయొద్దన్న పని చేస్తూ ఉన్నాడు. అందుకే ఆ రాజు పతనం అయిపోయినట్టుగా కూడా మనం చూసాం.
ఇట్టి కార్యములు చేయువానిని ప్రభు యావగించుకొనును. ఇట్టి హేయమైన పనులు చేయువారు కనుకనే ప్రభు అన్య జాతులను మీ చెంత నుండి వెళ్ళగొట్టుచున్నాడు. మీ మట్టుకు మీరు ఆయనను పూర్ణముగా విశ్వసింపుడు. మీరు స్వాధీనము చేసుకొనబోవు దేశమునందలి ప్రజలు శునకములు చెప్పు వారిని జ్యోతిష్యులను సంప్రదించిరి, కానీ మీరట్టి పనులు చేయుటకు ప్రభు అంగీకరింపడు. శునకాలు, సోదులు, మంత్రాలు, తంత్రాలు ఇలాంటి అన్ని దేవుడు నిరోధించాడు. కానీ ఈ సమూయేలు తర్వాత అదే క్రమంలో ఇశ్రాయేలు ప్రజలు చేశారు, అలాగే యూదా ప్రజలు కూడా చేస్తున్న క్రమంలో ఇవి చేయబోతూ ఉన్నారు. నీ మీద ఒత్తిడి చేస్తూ ఉన్నారు యెషయా, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు, వాళ్ళ మాట వినొద్దు అని చెప్పేసి ఇక్కడ మాట్లాడినట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. పోతే 20 వచనం, కానీ మీరు వారితో మీరు ప్రభువును వాక్కులు వినుడు, భూత సందేశములు వినుట వలన మీకు ఎట్టి ప్రయోజనం కలగదని చెప్పవాలి. అది ఆల్రెడీ ద్వితీయోపదేశకాండంలోదే. భూతాల దగ్గరికి శునకాలు, సోదులు ఇవన్నీ చెప్పుకోవడానికి నిషిద్ధం, దేవుడు దాన్ని ఒప్పుకోవట్లేదు. కాబట్టి అవన్నీ మీరు వాళ్ళు చెప్పే మాటలు ఈ విధంగా చేయమని మిమ్మల్ని అడుగుతారు ప్రజలు. ఆ ప్రజల మాటలు మీరు పట్టించుకోవద్దు, వినాల్సిన అవసరం లేదు. నేను మీకు మీ పిల్లలకి తోడై ఉన్నాను, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, నన్ను నమ్ముకున్న వారికి నేను ఎప్పుడు తోడుగానే ఉంటాను అని ఇక్కడ చెప్పిన మాటగా మనకు కనిపిస్తూ ఉంది. ప్రజలు ఆకలుగొని, 21 వచనం, ప్రజలు ఆకలుగొని నిరుత్సాహంతో దేశమును తిరగాడుదురు. ఆ ఆకలి వలన కోపం వలన తమ రాజును దేవుని స్తుతింతురు. ఎప్పుడైనా సరే సమస్యలు వచ్చినప్పుడు ఆ రాజ్యాన్ని ఏలే రాజుని ఆల్రెడీ అంతకుమించి దేవుని కూడా తిడతారు. ఇది ఆల్రెడీ కామన్గా జరిగేది. ఈ రోజుల్లో మనం పెట్టుకుంటే ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ప్రజలు అనేక మంది కూడా ఇదిగో అలా చేశాడంటే దేవుడు, ఇదిగో ఇలా చేశాడంటే దేవుడు అనే మాటలు ఈరోజు కూడా మనం వినిపిస్తూనే ఉన్నాయి. అలాంటి సందర్భం వస్తుంది. భూమి వైపు పారచుదుము కానీ విషాదము చీకటి తప్ప వారికి ఏమీ కనపదు. అంత అయిపోయి ఇంకేముంటుంది? దేవుని వదిలేసినప్పుడే నీ బ్రతుకు చీకటమయమైపోతుందని ఇండైరెక్ట్ చెప్పినట్లే, డైరెక్ట్ చెప్పినట్లే. 23లో వారు భయంకరమైన అంధకారమును చిక్కుకుందురు, ఆ ఉపద్రవము నుండి తప్పించుకోజాలరు. ఎలాంటి పరిస్థితి వచ్చింది, ఇది ఎలాంటి పరిస్థితి వచ్చినా సరే మీరు ధైర్యంగా ఉండండి తప్పించుకోవడానికి. దేవుని యందు విరోధంగా ఉన్నవారు మాత్రం వెళ్ళిపోతారు తప్ప దేవుని యందు నమ్మకం ఉంచిన వారికి ఎలాంటి ఏ ప్రాబ్లం జరగదు అని చెప్తున్నట్టుగా కూడా, భయపడాల్సిన అవసరం లేదని చెప్తున్నట్టుగా కూడా ఏషియాకి ప్రభు ఏషియాతోటి ప్రభు మాట్లాడినట్టుగా కూడా మనకి ఈ 10, 11 నుంచి 23 వచనాల్లో మనకి ముఖ్యమైన సారాంశంగా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం. ఇంతటితో ఈ క్లాసు ఈరోజు ముగిస్తూ ఉన్నాను. రేపటి దినాన మనం ప్రభు చిత్తం అయితే 9వ అధ్యాయాన్ని ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. ఆమేన్.